నమస్తే, welcome to Bell T V news. Suryapet జిల్లా mellacheruvu మండల కేంద్రంలోని వేంచేసి ఉన్న శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి మహాశివరాత్రి సందర్భంగా అన్నదానం అన్నదానం నిర్వహించారు. అన్నదానం అనగానే మేళ్లచెరువులో గుర్తుకొచ్చేది దండాల లింగయ్య యాదవ్. అతడు స్థానికంగా ఆటో నడపడంతో అతనిని ఆటో లింగయ్యగా స్థానికులు సుపరిచితుడు. mellacheruvu మండల కేంద్రంలో ఆటో లింగయ్య యాదవ్ రెండు వేల పన్నెండు నుండి వీర బ్రహ్మేంద్ర స్వామి భక్తుడిగా ప్రతి ఆదివారం తాను సంపాదించిన దానిలో కొంత భాగాన్ని బీదవారికి అన్నదానం చేయాలని సంకల్పించుకున్నారు. అతనికి సంపాదించేందుకు ఆధారంగా ఉన్న ఆటో వారం రోజుల పాటు కిరాయికి ఆటో తిప్పుతూ వచ్చిన ఆదాయంతో కొంత ఇంటి ఖర్చులకు శనివారం ఆటోతో వచ్చిన ఆదాయాన్ని ప్రతి ఆదివారం అన్నదానం చేయటంతో తృప్తి పడుతూ వాని పెట్టే భోజనంలో అన్నం, కూరలు, సాంబారు, పెరుగు తన ఆటోలో పెట్టుకుని వచ్చేపోయే బీదలకు, వయసు పడి వృద్ధులకు తృప్తిగా అన్నం వడ్డించి వారి ఆకలిని తీరుస్తున్నారు. ఉన్నదానిలోనే తను సంతృప్తి పడుతూ గతం పదిహేను సంవత్సరాలుగా నిత్య ప్రక్రియగా అతను జీవనం సాగిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. శివరాత్రి జాతరకు ఐదు రోజులు శివరాత్రికి వచ్చే భక్తులకు నేనెందుకు సేవ చేయకూడదు అనుకున్నాడేమో కానీ తనకొచ్చిన ఆదాయంతో పాటు దాతల సాయం తీసుకుని ఎటువంటి లాభజన లేకుండా వచ్చేపోయే వారికి పేదలకు పిలిచి భోజనం పెడుతూ తృప్తి పడుతున్న అతనికి శివరాత్రి మహాపర్వదినాలలో దేవుని కోసం వచ్చే భక్తులు అన్నదానం లేక ఇంటికి వెళ్లే లేకుండా ఆకలి తీర్చాలనే ఉద్దేశం కలిగింది. దాని ఫలితమే గత మూడు సంవత్సరాలుగా దాతల సాయం అందుకుని వచ్చిన భక్తులకు కాదనకుండా రోజు మూడు వందల కేజీల బియ్యంతో రుచికరమైన ఆహారాన్ని రెండు వేల మందికి అందిస్తూ ఇటు పేదలకు వచ్చిన భక్తులకు ఆదర్శంగానే కాకుండా ఆత్మీయుడిగా మారారు.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య ఆశీస్సులతో, శ్రీ శ్రీ జగదీశ్వరి దేవి దివ్య అనుగ్రహంతో శ్రీ శ్రీ గోవిందమాంబ ప్రసాదశాల ఆధ్వర్యంలో వివిధ రూపంలో దాతల యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని మహాశివరాత్రి జాతర సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి అడిగిన వారు ప్రతి ఒక్కరు కూడా వారి వారి వంతుగా ఇక్కడ అందిస్తున్నారు. వారు అందించినటువంటి సహాయ సహకారాలతోటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. నిర్వహిస్తూ కూడా చాలామందికి ఇక్కడ మాకు ఇక్కడ మాకు వేరే ఏదన్నా సేవా రూపంలో కూడా చేయటం జరిగింది. మరి గ్రామ పెద్దలందరికీ మరి ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్నదానం ఇంతకుముందు రెండు వేల పన్నెండులో ప్రారంభించినాం. రెండు వేల పన్నెండులో బ్రహ్మంగారి దేవాలయం దగ్గర ప్రతి ఆదివారం భోజనం పెడుతూ ఉండేవాళ్ళం. కరోనా టైంలో కూడా పెట్టడం జరిగింది.
అయితే తన తర్వాత అక్కడ నుండి మళ్ళీ బయటకు వచ్చేసి ఆదివారం అనేది చేయకుండా మామూలుగా మహాశివరాత్రి రోజున మూడు సంవత్సరాల నుంచి కూడా శ్రీ శ్రీ గోవిందమాంబ జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ధర్మపత్ని కాబట్టి అమ్మవారి పేరు మీద మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఇలాంటి పెద్దలు వాళ్ళందరూ కూడా రోసిరెడ్డి గారు అయిపోయింది, సాముల సైదిరెడ్డి గారు, మరి నాగిరెడ్డి గారు, గ్రామ సర్పంచ్ శ్రీ పందిలపల్లి శంకరెడ్డి గారి యొక్క మరి సహాయం కూడా చాలా ఉంది. వారు కూడా ఎంతో ప్రోత్సహించారు. మరి ఇట్లా అన్నదానం చేస్తాను వారి దగ్గరికి వెళ్ళగానే మా వంతుగా మేము కూడా సహాయం చేస్తాం, సరే మంచి కార్యక్రమానికి అని వారు కూడా మాకు సహకరించారు. సాముల సైదిరెడ్డి గారు అయిపోయింది, రోసిరెడ్డి గారు, వారి కుటుంబ నాగిరెడ్డి గారు, వాళ్ళ యొక్క కుటుంబం వాళ్ళందరూ కూడా ఈ బజార్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సహకరించడం వల్ల ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. నాదంటూ ఏం లేదు, నేను కాదు ఇక్కడ చేసింది, జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నాతో సేవ చేయించుకున్నారు అంతే. దానికి ఎందుకంటే దాతల సహకారం, మరి గ్రామ సర్పంచ్ పందిళ్లపల్లి శంకర్రెడ్డి గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేయాలి. ఎందుకంటే ఇప్పుడే కాదు, గత మూడు సంవత్సరాల నుంచి కూడా, ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా మేము అడుగుతూనే ఉన్నాం. వారు వారు వంతుగా సహాయం చేస్తున్నారు. చేస్తూ కూడా వేరే వాళ్ళు కూడా మరి ఇట్లా అన్నదానం చేస్తుంది, మీరు కూడా చేయండి, ఒక ఆటోతనం చేస్తున్నప్పుడు మనం సహకరిద్దామని వాళ్ళందరి సహకారంతో నడుస్తుంది.
వంతు సాయంతో లింగయ్య గారు అన్నదానం చేస్తుంది ఇక్కడ. మా వంతు సహాయం, మా వంతు సేవ మేము చేసినాం.
ఐదు రోజులు.
ఐదు రోజుల మటుకు బ్రహ్మాండంగా ప్రశాంతంగా మొత్తం అన్నదానం కార్యక్రమం బాగా జరిగింది.
అన్నదాన కార్యక్రమం చేశాను. ఐదు రోజులు కూడా మా వంతు సహాయం మేము చేసి మా మా చేతనంత సహాయం మేము చేసినాం. అంతా మంచి జరిగేటట్టు చూసుకున్నాం.